హే దేవుడు, తండ్రి అయిన దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రియ కుమారుణ్ణి అనుగ్రహించి, ఆ ప్రియ కుమారుడు వచ్చి నీతో చెప్పిన మాట ఏంటి? నేనే మార్గము, జీవము, సత్యమై ఉన్నాను. ఆయన ఈ లోకంలోకి వస్తాము, ఆయన అంటాడు నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి దగ్గరికి చేరలేరు. హైలైట్ the word చేరలేరు కూడా. ఒట్టి స్టార్టింగ్ మాత్రం హైలైట్ చేసుకుంటాం. దేవుడు అంటున్నాడు నా ద్వారంగా నీకు మార్గము తండ్రి దగ్గరికి చేరటానికి. తండ్రి నిన్ను ప్రేమించి నీ కొరకు బహుమానంగా ఇచ్చాడు ఆయన ప్రియ కుమారుణ్ణి యేసుని. యేసు ద్వారంగా నీ ఉన్న స్థితిలో నుండి ఆయన దగ్గర చేరాలని. కానీ అదే సమయంలో యేసు ప్రభు అంటాడు, నేను మిమ్మల్ని విడిచి వెళ్తాను మీ మంచి కొరకు, మీ మేలు కొరకు. నేను వెళ్ళిన తర్వాత మీకు పంపిస్తాను ఎవరిని? మరొక సహాయకుణ్ణి. ఆయన పేరు ఏంటంటే ఆదరణకర్త. ఆయన మీకు అనుగ్రహించబడినప్పుడు, అప్పుడు ఆయన మిమ్మల్ని సత్య స్వరూపి అనే ఆత్మ మీకు అనుగ్రహించబడినప్పుడు సత్య మార్గంలోకి మిమ్మల్ని నడిపిస్తాడు. సత్య మార్గము యేసు, సత్య స్వరూపి పరిశుద్ధాత్ముడు. ఆ ఆత్మ యేసు మార్గంలో నిన్ను ఎక్కడికి నడిపిస్తాడు? తండ్రి దగ్గరికి. ఈరోజు చాలామంది యేసును సొంత రక్షణగా అంగీకరించినప్పుడు ఓకే నా